కొవ్వూరు పట్టణంలోని టోల్ గేట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ శివక్షేత్రంలోని బ్రహ్మసూత్రం మల్లన్న సన్నిధిలో మహాసౌరయాగం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఏడు రోజుల్లో భాగంగా బుధవారము స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సూర్యోపాసకులు విక్రమాదిత్య నేతృత్వంలో స్వామివారికి విశేష పూజలను, సూర్య నమస్కారాలను జరిపించారు. ఈ సందర్భంగా విక్రమాదిత్య మాట్లాడుతూ మాఘమాసంలో సూర్యభగవాన్ని ప్రత్యేకత ఉంటుందని, సూర్యారాధన చేసిన వారి కుటుంబాలలో శుభాలు కలుగుతాయని చెప్పారు. పన్నెండవ తేదీన మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని స్వామివారి సన్నిధిలో యాగం, పూర్ణాహుతి పూజా కార్యక్రమాలతో పాటు సూర్యనారాయణమూర్తికి ఉషా సౌజన్య ఛాయాదేవిలకు శాంతి కళ్యాణం జరుగుతుందని తెలిపారు. భక్తులంతా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. ఆలయ నిర్వాహకులు అనపర్తి శివరామకృష్ణ, శివసేవకులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించగా భక్తులు పాల్గొన్నారు.
సూర్యనారాయణస్య అర్చనం एवमेव अत्र कार्यक्रमः विशेषतया आयोजितः। अतीव सन्तोषः। सर्वेषामपि शुभं भूयात्। एवमेव अस्माभिः सङ्कल्पितं यत् यज्ञयागादि कार्यक्रम अनुष्ठानाय एतत् क्षेत्रं सुक्षेत्रं भवतु। सर्वेषामपि अत्रत्यानां सर्वेषामपि ग्रामवासिनाम् आरोग्यम्, आयुः, आरोग्यम्, ऐश्वर्यं भवतु इति प्रार्थना।
ఇది ఒకసారి తెలుగులో కూడా చెప్పేస్తే మనకు ఒక పవిత్రమైనటువంటి యాగస్థలం ఎక్కడ ఉండాలంటే గోదావరికి దగ్గరగా ఉండాలి. అది బ్రాహ్మణులకు అనుష్ఠానానికి కేంద్రంగా. ఇప్పుడు అన్ని వ్యాపార కేంద్రాలు, దేవాలయాలంటే ఇప్పుడు వ్యాపార కేంద్రాలు అని ప్రభుత్వం యొక్క దృష్టిలో, మన దృష్టిలో కాదు, కానీ ప్రభుత్వ దృష్టిలో దేవాలయాలంటే వ్యాపార కేంద్రాలు. కాబట్టి అక్కడ జనసమ్మర్దాలే ఉంటారు. కానీ అనుష్ఠానం చేసుకునేటువంటి వారికి ఈ వాతావరణము చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఇది రావణ బ్రహ్మకు సంబంధించినదే అయినట్టయితే ఆ రావణ బ్రహ్మను కూడా ప్రార్థిస్తున్నాము, వారి ప్రతినిధిగా మిమ్మల్ని కూడా ప్రార్థిస్తున్నాము.
సంతోషం.
కాబట్టి
ఇది అద్భుతమైనటువంటి సూర్యక్షేత్రం అని అనిపించిందండి. ఎందుకంటే తెల్ల జిల్లేడు ప్రారంభంలో మనకు మేడి చెట్టు, తెల్ల జిల్లేడు కూడా ఉన్నాయి. అవి సూర్యక్షేత్రం యొక్క వైభవాన్ని తెలియజేస్తున్నాయి. ఇది సూర్యక్షేత్రమే.
కాబట్టి మీరు సాధించి పెట్టవలసిందిగా మిమ్మల్ని కోరుతూ,
తప్పకుండా సార్, మీ ఆజ్ఞగా శిరసావహిస్తూ వైదిక పాఠశాల దాని అర్థం నిజంగా ఇప్పుడు మనం మీరు వివరించాల్సి వస్తుంది.
అంటే ఇది ఆవేశంతో నిర్ణయం అయితే,
గర్వంగా చెప్తున్నాను, నేను మూడు నెలలు అయిందండి సంస్కృత పాఠశాలలో జాయిన్ అయ్యాను, సంస్కృతం నేర్చుకుంటున్నాను కాబట్టి ఈ అంశాలు నాకు అర్థమవుతున్నాయి.
కాబట్టి ఇక్కడ మనమంతా ఈ వేషం ధరించిన మనమంతా కూడా ఒక ఉపాసన కోసం ఇక్కడికి వద్దాం. ఈ ఉపాసన కోసం వద్దాము. విపాసన చేయడం కోసమే ఈ వాతావరణాన్ని చెడగొట్టకుండా మనం వాడుకోవాలి.
వాడుకుందాం,
అది వారి వారి దగ్గర ఉండేటువంటి నిర్ణయం.
అంతే.
అంటే వారికి ఎలాంటి వాతావరణం కావాలి అని ఉంటే ఆ వాతావరణాన్ని మనం వచ్చి పాడు చేయకుండా ఇక్కడ కూడా రహస్యంగా ఒక భవనం నిర్మిస్తాం. అది నిర్మించే బాధ్యత మాదే. ఆ భవనము భవనంలాగా అనిపించదు, ఒక పర్ణశాల కుటీరంలాగా అనిపిస్తుంది యజ్ఞయాగాదులు చేయడానికి.
అంతే అంతే.
కాబట్టి దెందుకూరి వారు అలాంటి పెద్దవాళ్ళంతా కూడా పోయినసారి వాడపల్లి దగ్గర చేశారు. మన దగ్గరనే ఇంత ఉత్తమమైనటువంటి స్థలం ఉంది అనేది మనం గ్రహించలేకపోయాం. కాబట్టి అది బ్రాహ్మణులకు కూడా నిరాడంబర కళ్యాణాలు చేసే వాళ్ళకే ఇవ్వాలి తప్ప కళ్యాణాలు ఆడంబరాలు చేస్తే అది బ్రాహ్మణ వివాహాలు కాదు.
ఆడంబరాలు
సంస్కారం కోసం మనము వివాహాలు చేయకపోతే ప్రజలెవరు కూడా వివాహాలలో ఛాయాగ్రాహకులకే ప్రాధాన్యం ఇస్తున్నారు కానీ పురోహితులకు ప్రాధాన్యం ఇవ్వడం లేదు.
రండి. అవును అవును.
దానికి కారణం మనం. ఎందుకంటే మనం మనము ఒకసారి ఇప్పుడు ఇప్పుడు కూడా మనం ఛాయాచిత్రగ్రాహుల యొక్క అధీనంలోనే ఉన్నాం. కానీ మీకు ప్రాధాన్యం ఇచ్చి ఇక్కడ ఉండేటువంటి పురోహితుల యొక్క మాటకు ప్రాధాన్యం ఇచ్చేటట్టుగా ఉండకూడదు. కానీ సంస్కారం కోసం వివాహము కానీ ఉపనయనం కానీ ఇలాంటివన్నీ కూడా సంస్కారం కోసం జరుగుతాయి. ఇప్పుడు సూర్యుని యొక్క ఆరాధన చేస్తున్నాం. ఎందుకు ఆరాధన చేస్తూ?